అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Welcome to Smart TV news. ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు Bhaskar travels, Jangareddygudem. Bus tickets, train tickets, flight tickets రిజర్వేషన్తో పాటు అన్ని రకాల బ్యాంకింగ్ సేవలు, ఆధార్, పాన్ కార్డ్ మరియు పాస్పోర్ట్ సేవలు అందిస్తోంది Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. జంగారెడ్డిగూడెంలో RTC depot నష్టాల బాటలో ఉందని, దానిని బయటకు తీసుకువచ్చి లాభాల బాటలో నడిపించడానికి కృషి చేస్తున్నట్లు చింతలపూడి MLA Songa Roshan Kumar తెలిపారు. జంగారెడ్డిగూడెం డిపోకు వచ్చిన 3 సరికొత్త నాన్ ఏసీ బస్సులను సోమవారం ఎమ్మెల్యే లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన బస్సులను డ్రైవ్ చేసి పరీక్షించారు. అనంతరం ప్రయాణికులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం నుంచి హైదరాబాద్కు 2 బస్సులు, జంగారెడ్డిగూడెం నుంచి విశాఖపట్నానికి ఒక బస్సును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపోలో కిలోమీటర్కు 46 రూపాయలు ఖర్చవుతూ ఉండగా 40 రూపాయలు మాత్రమే వస్తుందని, 6 రూపాయల నష్టాల్లో ఉందన్నారు. త్వరలోనే ఈ నష్టాల నుంచి లాభాల బాటలో పయనించేలా కార్యాచరణ చేస్తామన్నారు. నూతనంగా ప్రారంభించిన 3 బస్సుల ద్వారా రోజుకు 60,000 రూపాయల వరకు ఆదాయం లభించవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే చింతలపూడి బస్టాండ్లో వర్షం నీరు ఎక్కువ ఉంటుందని, దానిని త్వరలో బస్టాండ్ అభివృద్ధిపై అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకోనున్నట్లు కూడా MLA Songa Roshan Kumar మీడియాకు తెలిపారు.
3 న్యూ బస్సెస్ని ఓపెన్ చేయడం జరిగింది. 2 హైదరాబాద్కి స్లీపర్ కోచెస్ నాన్ ఏసీ, అలాగే వైజాగ్కి ఏసీ కోచ్ని ఈ రోజున మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో మరి వర్కౌట్ చేసి ఇది జరగడానికి కారణమైన ఆర్ఎం గారికి, డిఎం గారికి, అలాగే ఆర్టీసీ స్టాఫ్కి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న నేను ఆర్టీసీ మేనేజ్మెంట్తో కూర్చున్నప్పుడు జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్ గురించి అడిగినప్పుడు మరి పర్ కిలోమీటర్ 46 రూపాయలు ఖర్చు అవుతుంది, మనకు వచ్చే ఆదాయం 40 రూపాయలు అని చెప్పారు. 6 రూపాయలు డెఫిసిట్లో ఉన్నాం మరి. సో ఆ క్రమంలో 6 రూపాయల డెఫిసిట్ని మరి సమానం చేసి ఇంకా రెవెన్యూ ఎట్లా పెంచుకునే విధానంలో మరి ఈ 3 బస్సులను కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ 3 బస్సుల నుంచి రెవెన్యూ సుమారు ప్రతిరోజు 60,000 రూపాయల వరకు కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది ఒక మంచి పరిణామం. మరి ఈ ట్రెండ్ని బట్టి రాబోయే రోజుల్లో ఇంకా కొత్త రూట్స్కి కొత్త బస్సెస్ వేసి మరి ఆర్టీసీని లాభాలు తీసుకు రావడానికి నాకు కృషి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే 6 రూపాయల డెఫిసిట్ ఉందో దాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో మరి మేనేజ్మెంట్ తోటి, లీడర్స్ తోటి కలిసి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో అందరూ కలిసి కూడా ఆర్టీసీని లాభాలు ఎలా తీసుకోవాలో మేము దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసి మీకు చెప్తాను, మరోసారి చెప్తున్నాను. తప్పకుండా మరి మన చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఆర్టీసీ లాభాల్లో నడిచే విధంగా నేను కృషి చేస్తాను. ఏదైతే చంద్రబాబు గారు మాట ఇచ్చారో దాని ప్రకారంగా ఉచిత ఇసుకని వారు అనౌన్స్ చేశారు. మరి కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా పాలసీ ఎలా ఉండబోతుందో నాయకులతో మాట్లాడి నెక్స్ట్ స్టెప్స్ చెప్తాను మీకు.
అధికారులు ఏమన్నా
లే, ప్రాసెస్లో ఉంది అది, ఇంకా ఏది కూడా ఫైనల్ అవ్వలేదు పాలసీ. చింతలపూడి బస్ స్టాండ్ విషయంలో మేము కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేసాము. ముఖ్యంగా అక్కడ వాటర్ స్టాగ్నెంట్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ అవ్వాలని చెప్పాము. ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి అక్కడ మేము ఒక ప్లానింగ్ స్టార్ట్ చేసాము. ముందుగా వాటర్ స్టాగ్నెంట్ని క్లియర్ అయ్యేలాగా అక్కడ వారు వర్క్ చేస్తున్నారు. అలాగే అక్కడ ఉన్న బస్ డ్రైవ్ వే అది మరి ఆర్టీసీలో బడ్జెట్ అలొకేట్ అయిపోయారు, దాన్ని చేస్తున్నారు. ఇంకొకటి జంగారెడ్డి నుంచి విజయవాడ బస్సు అడగడం జరిగింది. ఆ విషయంలో పర్సనల్ రిక్వెస్ట్. ఇంకా కొన్ని ఉన్నాయి బస్ రూట్స్ అయితే ఉండి ఆర్టీ నష్టాలు లేకుండా మరి రెవెన్యూ వచ్చే విధంగా మా ప్రణాళిక ఉంటుందని చెప్పి చెప్తున్నాను.